నమస్తే అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి ఈ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు కనుక చూసుకుంటే మిథుని రాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం ఫస్ట్ మిథుని రాశి వాళ్ళకి పెద్దగా ఏళ్ళనాటిస్ లాంటి ప్రాబ్లమ్స్ కానీ అష్టమశి లాంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేవు అలానే గురువు పెట్టే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే కానీ ఏమీ లేవు కాకపోతే ఈ రా ఈ రాశి వాళ్ళకి యావరేజ్గా ఒక మోడరేట్గా ఉండేసి జీవితం అనేది హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంది అయితే వీళ్ళకి ఎక్కువగా నాకు వచ్చిన కాల్స్ని బట్టి మిగతా వాటిని బట్టి కంపేర్ చేసుకుంటే ప్రొఫెషనల్ లో అంత పెద్ద గ్రోత్ లేకపోవటం అంతేకాకుండా కొంచెం యావరేజ్గా కొంచెం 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 స్ట్రగుల్స్ ఎక్కువ ఫేస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నామండి పెద్ద ఇంప్రూవ్మెంట్ లేదు పెద్ద ప్రమోషన్స్ వచ్చింది లేదు అన్నట్టు మనం చెప్తూ ఉన్నారు సో మనకి గ్రహస్థితి ఈ అక్టోబర్ మంత్కి పెట్టుకు చూస్తే ఏం చెప్తారంటేనండి ఈ మిథుని రాశి వాళ్ళ మీ యొక్క గ్రోత్ ఈ మంత్ మీ చేతిలో ఉంటుంది మీరు ఉన్నతంగా ఎదగాలన్నా అది మీ చేతిలోనే ఉంటుంది మీరు నార్మల్గా ఉండాలన్నా కానీ అది కూడా మీ చేతిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది గ్రహాలు అనుకూలతను బట్టి ప్రతికూలం బట్టి మనం గమనించుకుంటే ఈ మంత్ అంతా మీ యొక్క స్వయం కృతాపరాధం మీ యొక్క ఇగ్నోరెన్స్ తోటి లేదంటే మీ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఈ మంత్ అంతా మీరు ఏమని చెప్తారంటే కొంచెం అభివృద్ధి లేకుండా ఇబ్బందులు పడే అవకాశం మీరంతా మీరే తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం సెల్ఫ్ డిసిప్లైన్డ్ గా ఉండటం కొంచెం సెల్ఫ్ డిసిప్లిడ్ గా ఉండటం ఏమని చెప్తారంటే ఎక్కువగా మీరు ఏమని చెప్తారు ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గా డివోషనల్ గా ఉండటం చాలా ఈ మంత్ లో ఎక్కువ ఉపయోగం ఎందుకని మరి డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఫస్ట్ ఇందులో ఈ ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే ఇందులో మృగశిర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పొలరోసం ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలో ఉంటారు పేరు బలంగా చూసుకుంటే వీళ్ళకి కా కి కు క్నం చా చే హా అన్న లెటర్స్ అంతా ఇందులోనే ఎక్కువగా పాపులర్ అయిన పేర్లు చాలా మంది ఇందులోనే ఉంటాయి మీరు ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది చాలా మందికి మాకు రెండు మూడు పేర్లు ఉంటాయండి ఇంట్లో ఒక పేరుతో పిలుస్తారు ఆఫీస్లో ఇంకో పేరుతో పిలుస్తారు లేడీస్ అయితే పుట్టింటికి ఒక పేరుతో పిలుస్తారండి పెళ్ళైన తర్వాత ఇంకో పేరుతో పిలుస్తారు లేదంటే మాకు ఆధార్లో ఒక నెంబర్ ఉంది సర్టిఫికేట్లో మూడు నాలుగు పేర్లు ఉన్నాయి కానీ మధ్యలో ఏదో ఒక పేరుతో పిలుస్తుంటారు ఏది చూసుకోవాలని చాలా మంది కన్ఫ్యూజన్ చాలా కాల్స్ కూడా నాకు ఇదే విషయంగా ఒడుగుతూ ఉంటారు ఏది చూసుకోవాలని ఒక క్లారిటీ ఏంటంటే మిమ్మల్ని ఎక్కువ మంది ఏ పేరుతో పిలుస్తారు అది మీరు ఇంపార్టెంట్గా మీ పేరులో ఆ ఫస్ట్ లెటర్ మాత్రం మీకు అప్లై అవుతుంది సపోజ్ లేడీస్ లేడీసే ఉన్నారు పుట్టి ఇంట్లో ఒక పేరుతో పిలుస్తారు పెళ్ళైన తర్వాత ఇంకో పేరుతో పిలుస్తారు సో ఇక్కడున్న పేరుతో ఎవరు పుట్టింట్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది పిలుస్తుంటారా లేదంటే అత్తగారింట్లో ఎక్కువ మంది మిమ్మల్ని పిలుస్తుంటారా ఎక్కువ మీరు ఎవరితో ఇంటరాక్ట్ అవుతుంది ఏ పేరుతో పిలుస్తున్నారు అందులో ఉన్న ఫస్ట్ లెటర్ మాత్రమే మీకు రాశి ఫలాలు పెట్టి చూసుకోవాలి సపోజ్ శ్రీ లక్ష్మి పద్మా అని అనుకోండి శ్రీశ్రీ అనేది పిలవరు కాబట్టి పద్మ పద్మా అని అంటే పాన లెటర్స్ మాత్రమే చూసుకోవాల్సి ఉంటుంది శ్రీలక్ష్మి అనేది మీరు ఎక్కువగా చూసుకోవనవసరం అవసరం లేదు ఈ ప్రకారంగా ఎక్కువ పాపులర్గా లేదంటే ఏ పేరుతో మీరు ఎక్కువగా బయట వాళ్ళకి ఎక్కువగా తెలుసు ఆ పేరులో ఉన్న ఫస్ట్ లెటర్ మాత్రమే మీకు అప్లై అవుతుంది దీని ప్రకారం పేరు బలాన్ని బట్టి మీరు రాశి ఫలాలు చూసుకోవాలి రెండవ ముఖ్యమైనది ఏంటంటే ఏమంటే మాది జన్మ రాశి లేదంటే జన్మ నక్షత్రం బట్టి పేరు లేదు వేరే డిఫరెంట్ పేరు పెట్టారు ఏం చేయాలంటే మీకు గనక మీ యొక్క జన్మ నక్షత్రం కనుక తెలిసి ఉంటే జన్మ నక్షత్రం ప్రకారమే మీరు అన్ని చూసుకోవాలి వాటి ప్రకారం మాత్రమే చేసుకోవాలి మాకు జన్మ నక్షత్రం తెలియదు అప్పుడు మాత్రమే ఇది పేరును బట్టి మీరు చూసుకోవాలి అది కూడా పేరులో బాగా పాపులర్ అయిన అందరికీ తెలిసిన పేర్లు ఫస్ట్ లెటర్ను బట్టి మీ యొక్క ఏ రాశికి అప్లై అవుతుందో ఏ రాశికి కను దాన్ని బట్టి చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ విషయానికి వస్తే మనం ఇప్పుడు చూసుకుంటే మిథున రాశి వాళ్ళకి గ్రహాలు ఐదో స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి నాలుగో స్థానంలో ఒక గ్రహం ఉంది ఈ యొక్క కాంబినేషన్ కనుక చూసుకుంటే ఎక్కువగా మీరు ఆ మీ యొక్క అమూల్యమైన టయాన్ని ఇంపార్టెంట్ అయిన టయాన్ని మీరంతా మీరే వేస్ట్ చేసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఒక్క విషయం తప్ప మిగతా విషయాలన్నిటిలో అన్నిటిలో మిథున వాళ్ళకి చాలా బాగుంది మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం కాన్సెప్ట్ లు కనుక చూసుకుంటే సూర్యుడు కూజుడు బుధుడు శుక్రుడు ఎలాంటి యోగ్యతను ఇస్తున్నారో మనం చూద్దాం ఇది మనకి సమర లాగా న్యూస్ లో ఏమంట ముఖ్యాంశాల ఈ యొక్క హోల్ మంత్ ఎలా ఉంటుంది అనేది మన మహర్షిలో నాలుగు మొక్కల్లో చెప్పేస్తారు ఫస్ట్ది మనోరుచం అర్ధనాశం భార్య సుతాది కలహం సుఖ సుహృత అభివృద్ధి అని చెప్తారు అంటే ఈ టైంలో మనసులో మానసికంగా ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు ఏదో మిస్టేక్ ఏదో చేసేస్తారు దాని గు దానికి అనుగుణంగా మీరే మళ్ళీ రిగ్రీట్ అయి బాధపడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అర్ధనాశనం ధనం విపరీతంగా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యలతోటి ఫ్రెండ్స్ తోటి గొడవలు తెచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓవరాల్ గా కనుక చూసుకుంటే మీకు ప్రాస్పరిటీ గ్రోత్ మీరు అనుకున్నంత విధంగా లేకుండా ఏదో తటస్థంగా సహజంగా అయిపోయే అని మీరు చెప్పుకోవాలి అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇందులో మీరు పెద్ద ఒడిదుడుకులు ఉండాల్సిన అంత లాంటి మాసం అయితే కాదు చక్కగా అలా వెళ్ళిపోతూ ఉంది అని చెప్పుకోవాలి ఇన్ కేస్ ఏదైనా కనుక ప్రాబ్లం ఏదైనా ఉంటే అది మీ యొక్క థింకింగ్ ప్యాటర్న్లోను లేదంటే మీలో ప్యూర్ ఇంటెన్షన్స్ లేకుండా ఏదో పని చేసి బ్లైండ్ గా చేసి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది అది తప్ప మిగతా అన్ని విషయాలు చాలా బాగుందని చెప్పుకోవాలి మనకి మనకి మహాషివ సంస్కృతిలో ఏం చెప్తారంటే ఐదో స్థానంలో సూర్యుడు ఉంటే ఎలా ఉంటుందంటే దేహలాస్యం మనస్తాప సుహృద్వేషం ధనవయం బుద్ధి చాంచల్యం ఆప్నోతి పంచమే రవి సంయుతే అని చెప్పారు ఐదో ఇంట్లో కనుక రవి ఉంటే బేసికల్ గా బుద్ధి చాంచల్యం మీకు ఇంటెన్షన్స్ లేదంటే రకరకాల ఆలోచనలు వచ్చేస్తుంటాయి ఈ ఈ వీక్ లో ఈ పని చేయాలంటే నెక్స్ట్ ఇంకోటి చేయాలంటే నెక్స్ట్ ఇంకోటి చేయాలనుకుంటూ ఉంటారు బుద్ధి అనేది మీకు అటు ఇటు మైండ్ వేవరింగ్ ఎక్కువగా ఉంటుంది దేని మీద ఫోకస్ చేయలేని పరిస్థితి మీకు ఎక్కువగా ఉంటుంది సుహృత్వేషం ధన వ్యయం ఈ టైంలో ఫ్రెండ్స్ ద్వారా తెలిసిన వారి విపరీతంగా ధనం కూడా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది తద్వారా మనస్తాపానికి గురైపోతూ ఉంటారు శారీరకంగా అలసట ఉంటుంది అని చెప్తారు అయితే ఫైనల్ గా మీరు ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ ధన ప్రవాహం మీకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అంటే సూర్యుడు ఇక్కడ మీకు కొన్ని విషయాల్లో ఇబ్బంది పెడుతూ కొన్ని విషయాల్లో ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఒక తటస్థం యావరేజ్ అని చెప్పుకోవచ్చు కుజుడు కనుక మీరు చూసుకుంటే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి కుజుడు మిమ్మల్ని డైవర్ట్ చేస్తాడు మీ యొక్క అటెన్షన్స్ ని మీ యొక్క ఫిజికల్ గాను లేదంటే మానసికంగా మీకు ఏదో విధంగా డైవర్షన్ క్రియేట్ చేసి ఇబ్బందులు గురిచేసే అవకాశం ఎక్కువగా ఉంది మన మహర్షులు సంస్కృతంలో ఏమి చెప్తారంటే దేహ దేహ జాడ్యం సంతాప కాలతిక్రమ కాలతిక్రమ భోజనం దురితం కర్మ లాభ భౌమే పంచమ సంయుతి అని చెప్తూ ఉంటారు అంటే కుజుడు ఐదో ఇంట్లో ఉండటం వల్ల శారీరకంగా లేజినెస్ ఉంటుంది ఏ పని చేయాలనిపించదు ఆ కాలానికి భోజనం చేయలేరు తర్వాత సంతాపం ఏదో ఒక పాప పనులు చేయాలన్న ఆలోచన మీలో ఉంటుంది దురితం కర్మలాభ ఏదైనా పని గనక చేస్తే అందులో మీకు ఆ పని రాకుండా రిజల్ట్ రాకుండా ఈ పాప పనులు చేయాలన్న ఒక ఆలోచన మీకు వచ్చేస్తూ ఉంటుంది తర్వాత కర్మ లాభచ్చ ఏదైనా పని కనుక చేస్తే దురితం కర్మ లాభచ్చ దాంట్లో రిజల్ట్ ఉండదు అని మనకు సహసరాలు చెప్తూ ఉంటారు అంతేకాకుండా ఈ టైంలో మీకు శారీరానికి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది విపరీతంగా ఖర్చులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంట్యూషన్ ఇంపల్సివ్ బయంగ్ అంటారు అంటే వెళ్తూ ఉంటారు ఏదో కనిపించేస్తుంది టక్ తీసేసుకుంటారు తద్వారా మీకు ఉపయోగం ఉందా లేదా అని ఎక్కువగా ఆలోచించరు చాలా దుబారా ఖర్చులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది ఒక్క విషయం మీరు కుజుం ద్వారా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆ ఖర్చులు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ముందుగానే బడ్జెటెడ్ గా ప్లాన్ చేసుకుని బడ్జెట్ రూపాన్ని మీరు కాల్స్ మీరు బడ్జెట్ రూపాన్ని మీరు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది శుక్రుడు మీకు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఇది మంచి యోగం అని చెప్తారు మన మహర్షులు శుక్రుడు నాలుగో ఇంట్లో ఉంటే ఏంటి ఉపయోగం అంటే స్వబుద్ధి బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమ మిత్ర కళాత్రాది విద్యా గోష్ఠు సుఖే భృగునందనే అని చెప్తారు అంటే శుక్రుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల మిథుని రాశి వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్తారు ఏ ప్రకారంగా మంచి జరుగుతుంది అంటే స్వబుద్ధి మీ యొక్క ఇంటెన్షన్ ఇంట్యూషన్ ప్యూర్ గా ఉండి ఓన్ డిసిషన్స్ తీసుకుని వెళ్తూ ఉంటారు బంధు సన్మానం మీకున్న రిలేటివ్స్ ఈ టైంలో మిమ్మల్ని బాగా గౌరవిస్తూ ఉంటారు స్త్రీ సంభాషణ సంభ్రమ ఎవరైతే గనక జెంట్స్ ఉంటారో లేడీస్ తో చక్కగా మాట్లాడి ఎంజాయబుల్ గా మాట్లాడి మీకు కావాల్సిన విషయాలన్నీ పనులన్నీ చక్కగా చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇన్ కేసు స్త్రీలు ఎవరైతే ఉన్న ఉన్నారో పురుష సంభ్రమ మీ ఇంట్లో కానివ్వండి బయట కానీ పురుషులు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా గనక ఉంటే ఆ జెంట్స్ వాళ్ళ ద్వారా మీకు ఏదైనా గనక మనస్పర్ధలు ఉన్న ఆఫీస్ లో కానీ బయట కాని అవన్నీ మీకు తొలగిపోయి చక్కగా ఒక హెల్దీ క్లైమేట్ మీ మధ్య ఉండి ఉండి నెక్స్ట్ లెవెల్కి మీ యొక్క రిలేషన్షిప్ని కానివ్వండి మీ యొక్క ఏమైంది చెప్తారంటే మీకున్న యొక్క అనుబంధాన్ని కానివ్వండి వాటిని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంతే కాకుండా ఈ టైంలో పుత్రులతోటి మిత్రులతోటి భార్యతోటి చక్కగా విద్యా గోష్టు అంటే మంచి మంచి చలవని విషయాలు చర్చించుకుంటూ ఏం చేస్తే బాగుంటుంది అని ఒక క్లారిటీ వచ్చి మీ నాలెడ్జ్ వాళ్ళకి వాళ్ళ నాలెడ్జ్ మీకు షేర్ చేసుకొని ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ ఒక ప్రాపర్ హైయర్ లెవెల్ డిస్కషన్ ఒక ప్రాపర్గా ఒక ఫోకస్డ్ ఎన్విరాన్మెంట్ ఒక వృద్ధి మీ మీ లైఫ్ అంతా పురోగ వృద్ధి వైపు ఉండే విధంగా అంత డిస్కషన్ ఉండి మీకు అనుకూలంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా పదో ఇంట్లో షుక్కుడు ఉండటం తరువాత ఆఫీస్ విషయంలో మీకు ఒక హ్యాపీ న్యూస్ అంటారు మనీ ప్రవాహం మీకు ఆఫీస్ లో గానీ బిజినెస్ లో ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది గవర్నమెంట్ ఆఫీషియల్స్ అయితే ఇది ఒక బెస్ట్ టైం అని మనం గమనించుకోవచ్చు ఇది ఉన్న నాలుగు గ్రహాలు ఈ అక్టోబర్ మాసంలో మిథున రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం తెలుసుకుందాం ఇందులోనే మనకి మహర్షులు ఇంకొక కాన్సెప్ట్ ఇచ్చారని దాన్ని అంగగోచారం అంటారు అంగగోచారం అంటారు అందులో నక్షత్రం ప్రకారం మనకి ఎలా ఉందో తెలుసుకోవచ్చు ఇందులో మూడు నక్షత్రాలు ఉంటాయి అవి మృగశిర ఆరుద్ర పునర్వసు నక్షత్రాలు ఈ మృగశిర నక్షత్రం మేము చూసుకుంటే వీళ్ళకి జయము ప్రాప్తి జయము అని కల్పిస్తూ ఉంటాయి అంటే ఏ పని చేసినా సక్సెస్ఫుల్ గా ఉంటుంది ధనం వస్తుంది ఇక్కడ నెగిటివ్ ఛాలెంజెస్ ఎలా ఉంటుంది అంటే భయము బంధనము ధనహీనత అని చూపిస్తుంది అంటే ఈ టైంలో మీరు ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది బంధించబడినట్లుండే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది అగైన్ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి జయము జయము విశేష జయము ధనలాభము బంధనము చూపిస్తూ ఉంటుంది ఇక్కడ ధనలాభం ఉంటుంది తర్వాత ధన ప్రాప్తి చూపిస్తుంది మీ జయం విజయం ఏ పని చేసినా కొంచెం చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది రెండు విషయాలు ఆరుద్ర నక్షత్రం వాళ్ళు కేర్ఫుల్ గా ఉండరు ఒకటి భయము బంధనము అని చూపిస్తుంది ఈ టైంలో మీరు ఏదో ఒక విషయంలో పర్టికులర్ గా లేడీస్ అయితే జెంట్స్ ద్వారా జెంట్స్ ద్వారా లేడీస్ ద్వారా లేదంటే మీ ఇంటికి సంబంధించిన లగ్జరీ భోగానికి ఐశ్వర్యానికి సంబంధించి కానీ లేదంటే లవ్ వ్యవహారాలకు సంబంధించిన ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన ఏదైనా కనుక ఉంటే వాటికి సంబంధించిన విషయాలు మీరు భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది బంధాలను బంధించబడినటువంటి పరిస్థితి కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి బంధించబడినటువంటి పరిస్థితి అంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఇక్కడ ఉంటామా ఉండమా చాలా మంది లో ఉంటారు నువ్వు ఈ అసలు ఇక్కడ ఈ వచ్చి జాబ్లో చేయడానికి వచ్చాము పరిస్థితులు అనుకూలంగా లేవు ముందుకు వెళ్తామా లేదా లేదంటే ఇండియాకి వెళ్ళిపోవాలా లేదంటే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది అయిపోతుంది కొత్త జాబ్ వస్తుందా లేదా ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఇలా ఒక బంధించబడినట్లుండే కన్ఫ్యూజన్ ఉండే పరిస్థితులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళు సో ఈ పర్టికులర్ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఇలాంటి సందర్భంలో మనకి ఏం చెప్తారంటే ఈ రాశికి అది గ్రహం వచ్చేటప్పటికీ అధిపతి గ్రహం వచ్చేటప్పటికి బుధుడు బుధుడికి అధిష్టాన దేవత విష్ణుమూర్తిని కాబట్టి ఈ రాశి వాళ్ళు జనరల్ గా సహజంగా ఎప్పుడు విష్ణు ఆలయాలు దర్శించుకోవటం విష్ణుమూర్తిని పూజించడం చేయాలి పర్టికులర్గా ఈ టైంలో మీకు విష్ణు ఆలయాలకు సంప్రదిస్తే ఈ యొక్క బంధనం పోతుంది అని చెప్తారు మనకి హైదరాబాద్ దగ్గరలో బెంగళూరు వెళ్ళే నేషనల్ హైవేలో ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో పెంజర్ల అనే ఒక గ్రామం ఉందండి అక్కడ స్వయం భూముగా అనంత పద్మనాభ స్వామి ఉన్నారు మహాలక్ష్మి సమేత శ్రీదేవి భూదేవి సమేత అక్కడ మీరు కొంత టైం స్పెండ్ చేయండి మెడిటేషన్ చేసుకోండి ఆ విజిట్ చేయండి ఆ గుడిని దర్శించుకోండి మెడిటేషన్ చేయండి అప్పుడు మీకు ఈ బంధనము కన్ఫ్యూషన్ పోయి మీకు ఒక క్లారిటీ వస్తుంది అంతేకాకుండా పునర్వసన నక్షత్రం వాళ్ళకి చూసుకోండి వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది బంధనము ధన బంధనము భయము ధన లాభం కూడా చూపిస్తూ ఉంది సో ఈ ప్రకారంగా మీరు కనుక చూసుకుంటే మృగశిరా నక్షత్రం వాళ్ళకి సుఖనాశనము అంటే అప్పటిదాకా కంఫర్టబుల్గా ఉన్న ఏదైనా వ్యవహారం ఉంటే ఆ కంఫర్ట్ అనేది లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి అగైన్ సుఖనాశనము కంఫర్టబుల్ గా ఏదైనా ఉంటే కంఫర్ట్నెస్ పోతుంది తర్వాత పునర్వసులు నక్షత్రం వాళ్ళకి స్త్రీల ద్వారా ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్త్రీలు ఉంటే పురుషుల ద్వారా ఎవరికైనా తెలిసిన వాళ్ళ ద్వారా ప్రాబ్లం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి కొన్ని విషయాలు అనుకూలంగా కొన్ని విషయాలు ప్రతికూలంగా ఉండి ఒక సాధారణంగా ఉంది అని మనం గమనించుకోవాలి అయితే ఈ రాశి వాళ్ళు ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉంటారో ఈ దసరా దీపావళి అకేషన్ సందర్భాన్ని పురస్కరించుకొని బిజినెస్ కానివ్వండి రియల్ ఎస్టేట్ కానివ్వండి మీకు మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ కావాలి కొత్తగా మాకు రెవెన్యూ సోర్స్ రావాలి ధనం అనేది ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు స్వర్ణలక్ష్మి విశేషం హోమని చెప్పే విశేషమైన ధనం వస్తుంది జనాకర్షణ వస్తుంది గ్రహాలు కూడా శాంతింపబడుతూ ఉంటాయి వీటితో పాటు ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవలు పడుతున్న వీళ్ళకి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగుంటుంది ఇంకా ఎక్కడైనా ప్రమోషన్స్ రావాలండి నెక్స్ట్ లెవెల్ తెలగట్లేదు శత్రువు బాధలు ఎక్కువగా ఉన్నారనుకున్న వాళ్ళు మన్యు పాశుమత అభిషేకం చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి సాధారణంగా ఉంది కాబట్టి విశేషంగా ఎవరైనా మీకు ఇంకా ఇబ్బందులు పెడుతూ ఉంటే చండీ హోమము చండీ పారాయణం హోమం చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది వీటితో పాటుగా మీ యొక్క కన్ఫ్యూజన్ బంధించబడినట్లు ఉన్న పరిస్థితుల్లో డైరెక్షన్ గురించి ఒక్కసారి మీ యొక్క పర్సనల్ హారోస్కోప్ అని అనాలసిస్ చేయించుకొని అందులో ఏమైనా కనుక దోషాలు అంటే అవి తెలుసుకొని వాటికి నివారణ కోసం కొన్ని పూజలు హోమాలు ఇవి కనుక చేసినట్లయితే ఆ దోషాలు పోయి మీ యొక్క లైఫ్ పదింతలు ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళు ఈ దసరా దీపావళి టైంలో చక్కగా ఈ పండుగలన్నీ చక్కగా సెలబ్రేట్ చేసుకుంటూ దేవి కృపతో ఓకే పార్వతీ యొక్క కృపతో నవరాత్రుల ద్వారా అలానే మనకి లక్ష్మీదే యొక్క కృపతో విశేష ధనలాభం సంపాదించి ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే